శపథాలు చేస్తారు, పట్టింపులు మాటిస్తారు. నేను మాటిచ్చి తీసుకోనండి అంటారు చాలామంది. నేను మీకు ఇది ఇస్తాను, నేను మీకు ఇది చేస్తాను. దేవుడికి ఇలా మాటలు ఇచ్చేవాళ్ళు ఎంతోమంది ప్రపంచం నిండా ఉన్నారు. కానీ వాళ్ళంతా దేవునికి మాట ఇచ్చేవాళ్ళు కాదు, ఇచ్చి తప్పిపోయేవాళ్ళు. అది వాళ్ళ జీవితానికి చాలా ప్రమాదకరమైన పరిణామం. దేవుడికి ఇచ్చిన మాట మీరు మర్చిపోతారు. మీరు ఆడే ప్రతి మాట దేవుని పుస్తకంలో రాయబడుతుంది. ఇద్దరు భార్యాభర్తలు కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు ఎలా ప్రమాణాలు చేసుకుంటారో, దేవుని క్రీస్తుకి భార్యగా ఉన్న సంఘం అలాంటి ప్రమాణాలే చేసింది, చెయ్యాలి బైబిల్ ప్రకారంగా. మరి ఆ ప్రమాణాలు చేసిన వారు అందరూ యేసుకిచ్చిన మాట ప్రకారంగా జీవించకపోతే, మన సంఘంలో ఎంతోమందిని ప్రమాణాలు చేయించాం, వాగ్దానాలు నిలబెట్టుకోమన్నాం వాళ్ళని. ఈవేళ వాగ్దానం చేసి మరుసటి రోజే వాటిని వదిలేసుకున్నారు. వాళ్ళు ఒకరినొకరు వదిలేసుకున్నారు, ఒకరినొకరు వదిలేసుకున్నారు, దేవుణ్ణి వదిలేసుకున్నారు. ఎంత భయంకరమైందో తెలుసా? క్షమించరాని నేరం. ఒక వ్యక్తికి మీరు మాట ఇచ్చి తప్పిపోతే ఎంత నేరమో, దేవునికి మీరు మాట ఇచ్చి తప్పిపోతే అంతే నేరం.